हाय दोस्तों, स्वागत learn Hindi like a pro YouTube channel. मेरा नाम सूर्या, मैं ठीक हूँ, आप कैसे हो? आज दिन व्याकरण के बारे में बारे में इसे चर्चा करेंगे, वर्णमाला वर्णमाला के बारे में। दोस्तों, यहाँ पर सब वर्णमाला ऑलरेडी इसे लिखा है, इसके बारे में चर्चा करेंगे। మనము వర్ణమాల గురించి ఈరోజు మనము నేర్చుకుందాం. ముఖ్యంగా మనకి హిందీలోని వర్ణమాల, అసలు వర్ణమాల అంటే ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. ఎందుకంటే మనకి TET కానీ DSC కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. కనుక మనం ప్రతిదీ కూడా చాలా వివరణంగా మనం తెలుసుకోవాలి. ఈరోజు వర్ణమాల అనేటువంటి టాపిక్ మీద మనం కొన్ని విషయాలు మనం చర్చించుకుందాం. ఇక్కడ వర్ణమాల అనేటువంటి రెండు శబ్దాలు కనబడుతూ ఉన్నాయి. వర్ణ ఒక శబ్దము, మాల అనేటువంటిది ఒక శబ్దము. అయితే ఇందుట్లో వర్ణ అనేటటువంటి ఆ పదానికి అర్థం ఏంటంటే, వర్ణ అనేటువంటి పదానికి ఈ వర్ణ మాల అనేటువంటి ఈ పదంలో ఇక్కడ మనకి వా అనేటువంటి రన్న అనేటువంటి వర్ణాలు కనబడుతూ ఉన్నాయి. అయితే దీన్ని ఏమంటామంటే వర్ణ అంటే ధ్వని అంటాం, ధ్వని. మాల అంటే వర్ణాల యొక్క సముదాయాన్ని మాల అంటాం. ధ్వని, ఈ ధ్వనుల యొక్క సముదాయాన్నే మాల అని మనం అంటాం. మనకి వర్ణమాలలో మనకి మొత్తం వచ్చేటప్పటికి యాభై రెండు వర్ణమాలలు ఉంటాయి. అయితే దీంట్లోని వర్ణమాలని రెండు భాగాలుగా విభజించడం జరిగింది. ఒకటి వచ్చేటప్పటికి స్వర్ అని, రెండవది వ్యంజన్ అని మనకి డివైడ్ చేశారు. దీనిలో మొట్టమొదటిగా స్వర్ అనేటువంటి ఈ హచ్చులు, తెలుగులో హచ్చులు అంటాం. ఈ స్వర్ అనేటువంటివి పదమూడు రకాలు ఉన్నాయి, పదమూడు వర్ణాలు ఉన్నాయి. అలానే వ్యంజన్ అనేటువంటిది ముప్పై తొమ్మిది వర్ణాలు ఉన్నాయి, అంటే వర్ణమాలలో. అయితే వీటి గురించి మనము మొదటిగా స్వర గురించి మనము తెలుసుకుందాం. దీంట్లోని ప్రతిదీ కూడా మన ఎగ్జామ్స్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. స్వరంలో పదమూడు వర్ణాలు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటి హ్రస్వ స్వర్ అంటాం. హ్రస్వ స్వరకి నాలుగు ఉంటాయి.
అలానే దీర్ఘస్వరకి మూడు ఉంటాయి, సంయుక్త స్వరకి నాలుగు ఉంటాయి, ఆయోగోహ రెండు వర్ణాలు ఉంటాయి. మొత్తము కలిపి పదమూడు వర్ణాలు మనకి ఇందుట్లో ఉన్నాయి. అయితే ఇప్పుడు మనము ఒక్కొక్క టాపిక్ గురించి మనము వివరంగా మనం చూద్దాం. మొదటిది హ్రస్వస్వర్ అంటే స్వ మనం మొట్టమొదటిగా స్వర్ అంటే తెలుగులోనికి అచ్చులు అంటాం, వ్యంజన అంటే మనకి హల్లులు అంటాం. తెలుగులో మనము నేర్చుకోవాలి అంటే స్వర్ అనేటువంటి అచ్చులు పదమూడు అయితే మొదటిది హ్రస్వస్వర్. అవి ఏమిటనేటువంటిది మొట్టమొదటిగా మనకి ఆ ఆ అనేటువంటిది ఒకటి, తర్వాత ఈ రెండవది, అలానే ఊ మూడవది, తర్వాత రి. ఇవి నాలుగు కూడా హ్రస్వ స్వరాలు అంటారు. ఇవి ఎందుకు చెప్తున్నామంటే ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, DSC కానీ, TET కానీ చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మనకి ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. హ్రస్వస్వర క్యా హై అంటాడు. మనకి కింద ఖాని, ఘాని, మాని, ఆ అని ఇస్తాడు. వీటిలో ఏది హ్రస్వస్వర అంటే దీంట్లో ఆ అనేటువంటిది హ్రస్వస్వర అని మనము తెలిసి ఉండాలి. కనుక ఇందుట్లో నాలుగు ఈ వర్ణాలు ఆ అనేటువంటి హ్రస్వస్వర్, ఈ అనేటువంటిది హ్రస్వస్వర్, ఉ అనేటువంటిది హ్రస్వస్వర్, రి అనేటువంటిది హ్రస్వస్వర్. అయితే రి అనేటువంటిది యాక్చువల్గా అయితే అది సంస్కృత లెటర్, సంస్కృతానికి సంబంధించింది. అయితే ఇందులో కౌంట్లోకి వస్తుంది కనుక ఈ నాలుగు. అలానే దీర్ఘస్వరంలోకి వచ్చేటప్పటికి మూడు ఉన్నాయి. అందుట్లో దీర్ఘస్వరంలో వచ్చేటప్పటికి ఆ, ఈ, ఊ, ఈ మూడు కూడా దీర్ఘస్వరాలు, దీర్ఘస్వరం అంటాం. అలానే సంయుక్త స్వర్, సంయుక్త స్వరంలో నాలుగు ఉన్నాయి. అదేంటంటే ఏ, I, O, ఔ. ఈ నాలుగు కూడా సంయుక్త స్వర అంటారు. దీంట్లోనే మనకి సంయుక్త స్వర అంటే ఏ, I, O, ఔ అనేటువంటిది ఇందుట్లో స్వతంత్రంగా ఉన్నప్పటికీ కూడా మనకు కనబడుతున్నప్పటికీ కూడా రెండు స్వరాల యొక్క కలయిక వలన ఏర్పడినటువంటివి కనుక సంయుక్త స్వరం అని అంటారు వాటిని. ఈ నాలుగిటిని కూడా చాలా చాలా జాగ్రత్తగా మనము అవగాహన చేసుకోవాలి. ఎగ్జామ్స్లో ఎక్కువ శాతం అడుగుతూ ఉంటాడు, సంయుక్త స్వర్ క్యా హై అంటాడు. ఇందులో ఏ, I, ఓ, ఔ ఈ నాలుగు అక్షరాలు కూడా, నాలుగు వర్ణాలు కూడా సంయుక్త స్వరనని అంటారు. వాటిని ఏ విధంగా అవి సంయుక్త స్వరం ఏ విధంగా అయినవి అయినాయి అనేటువంటిది విషయాన్ని నేను కింద ఒకసారి మీకు తెలియపరుస్తాను. ఇందుట్లో ఏ అనేటువంటి ఈ అక్షరము ఎందుకు సంయుక్త? సంయుక్త అంటే ఒక అక్షరానికి ఇంకొక అక్షరానికి రెండు కలిసి ఒక అక్షరాన్ని ఏర్పడేదే సంయుక్త అక్షరం అంటారు. అయితే సంయుక్త వన్ ఎలా అయింది అంటే దీంట్లో ఏ అనేటువంటి ఈ యొక్క వర్ణానికి ఆ plus E is equal to A. ఆ అనేటువంటి వర్ణము, ఈ అనేటువంటి వర్ణము, ఆ రెండు యొక్క కలయిక వలన ఏ అయ్యింది. అందుకని సంయుక్త వర్ణ అంటారు దాన్ని, సంయుక్త వర్ణ అంటారు. అలానే ఐ అనేటువంటిది ఈ యొక్క వర్ణాన్ని ఎందుకు సంయుక్త వర్ణం అంటారు అంటే ఇందుట్లో ఆ plus A is equal to I అంటే ఐ అనేటువంటి ఈ వర్ణలో మనకి ఆ ప్లస్ ఏ ఈ రెండు యొక్క సంయుక్తంగా కలిసి ఐ అనేటువంటి ఒక వర్ణము ఏర్పడింది కనుక దీన్ని సంయుక్త వర్ణ అని అంటారు. అలానే ఓ ఓ అనేటువంటిది ఓ అనేటువంటి ఈ సంయుక్త స్వరంలో ఏ విధంగా ఈ అక్షర నిర్మాణము, ఈ వర్ణ నిర్మాణము ఏర్పడింది అనే దాని గురించి నేర్చుకుందాం. ఆ అనేటువంటి అక్షరము, వర్ణము, అలానే ఉ అనేటువంటి వర్ణము, రెండు ఈ కలయిక వలన ఓ అనేటువంటి వర్ణము ఏర్పడింది కనుక దీన్ని సంయుక్త వర్ణ అంటారు. అలానే ఔ ఔ అనేటువంటి ఈ వర్ణానికి ఆ అనేటువంటి వర్ణము, ఓ అనేటువంటి వర్ణము, ఈ రెండు వర్ణాలు కలిసి ఔ అనేటువంటి వర్ణము ఏర్పడింది కనుక ఆ plus E is equal to A, A వర్ణం. అలానే ఆ plus A is equal to I, I అనేటువంటి వర్ణము. అలానే ఆ ప్లస్ ఉ is equal to ఓ, ఓ అనేటువంటి వర్ణం. అలానే ఆ plus O is equal to ఔ, ఈ ఔ అనేటువంటి వర్ణం. కనుక వీటిలో ఒకే అక్షరం ఉంది అంటే ఒకే వర్ణం ఉంది.
దీంట్లో కూడా ఒకే వర్ణం ఉంది. ఊ అనేటువంటి అక్షరంలో కూడా ఒకే వర్ణం ఉంది. ఆ అనేటువంటి వర్ణంలో కూడా ఒకటే ఉంది. ఈ అనేటువంటిది కూడా ఒకే వర్ణము. ఊ అనేటువంటిది కూడా ఒకే వర్ణము. రి అనేటువంటిది కూడా ఒకే వర్ణము. కానీ మనకి సంయుక్త స్వర్లో ఏ అనేటి దాంట్లో రెండు వర్ణాల కలయిక వలన ఒక వర్ణము ఏర్పడింది. మనం ఇప్పుడు చూసింది అదే. కనుక ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మన ఆ TET వాళ్ళకి కానీ DSC వాళ్ళకి కానీ. దీన్ని చాలా జాగ్రత్తగా మనం అవగాహన చేసుకోవాలి. ఎందుకు అంటే సంయుక్త స్వర్ అనగానే మనము ఐడెంటిఫై చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సంయుక్త స్వర్ అంటే ఏంటి, దాని మీనింగ్ మనకు తెలిసి ఉండాలి. సమ్ అంటే సమానంగా, యుక్త అంటే కలిసి ఉన్నటువంటి అక్షరాలు. అంటే రెండు వర్ణాల కలయిక వలన ఏర్పడిన అక్షరాన్ని సంయుక్త స్వర్ అని అంటాం, సంయుక్త స్వర్ అంటాం. ఈ విధంగా దీని యొక్క నిర్మాణము ఏర్పడుతుంది. సో ఈ విధంగా నాలుగు సంయుక్త స్వరాలు ఉన్నాయి ఇందులో. అలానే ఆయోగ్వహ అని మనకు తెలిసినటువంటిదే ఆయోగ్వహ, అం, అహ, ఈ రెండు అక్షరాలు కూడా ఆయోగ్వహ. ఇవన్నీ కూడా స్వర్ అని అంటారు. అచ్చులు మొత్తము కలిపితే పదమూడు అచ్చులు మనకి ఇందుట్లో మనకి ఉన్నాయి. మనకి యాభై రెండులో మన మొత్తం మనకి స్వరంలో పదమూడు ఉన్నాయి. ఇది దీని యొక్క స్వరకి సంబంధించినటువంటి దీని యొక్క వివరణ. అయితే మనం ఇప్పుడు వ్యంజన్ దగ్గరికి వెళదాం. ఒకసారి మన వ్యంజన్లో వ్యంజన్ దగ్గరికి వెళితే ఒకసారి వ్యంజన్ వచ్చేటప్పటికి ముప్పై తొమ్మిది వ్యంజన్లు ఉన్నాయి. ముప్పై తొమ్మిది వ్యంజన్లు ఉన్నాయి. వాటిలో స్పర్శ వ్యంజన్లు.